నా మొబైల్ ఏది?
దాని క్యాప్ తెమ్మని చెప్పడం మర్చిపోయానే.
అమ్మ మోగేస్తుంది.
ఇది
అడ్డంగా తీస్తున్నాను.
రెడీయా?
ఆల్రెడీ బాబు మర్చిపోవాలని చెప్పి వెళ్ళి వెళ్ళాలి.
ఆన్ చేస్తాను. ఏ ఆన్ చేస్తాను.
కట్ చేయడం కాదు, నేను దాకా ఉంటానని పెట్టుకున్నాను.
6 కాదు 7.
హలో
రెడీయా? మాట్లాడుతుంది ఇది.
నువ్వు చేసాయి.
రెడీ పదండి.
కానీ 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 happy happy
Birthday to you, happy birthday to you, happy birthday to me,
గట్టిగా happy birthday to me, happy birthday to me,
happy
happy birthday to
ఇలాగే.
God bless you.
Thank you.
happy birthday to you Jyothi.
Hurray గోయ్ ఇలా ఉందా?
రేపు మొక్కలు కోసే చేతులుగా చేస్తారు అందరూ.
Shut. ముక్కే ముక్కే
అలా కట్ చేయాలి. కాలేజ్ స్టూడెంట్స్ మనం.
ఇలా పెట్టి ఇలా పెట్టి.
అలాగేసిందేమో మా ఆడపడుచు.
లలిత, నువ్వు కొంచెం వెనక్కి అక్క కనిపిస్తారు అప్పుడు.
ఓకే
బాగా ఏం చేసేస్తున్నారు ఇప్పుడు.
హ్యాపీ బర్త్డే నాకే రాస్తారా? ఆ కలర్ బాగున్నట్టుంది నాకు. బాగుంది
హలో
బాగుంది.
బాగుంది బాగుంటే ఓకే.
ఈ కలర్ బాగుంటది ఎవరికైనా.
వచ్చేస్తున్నాను. ఇగో కేక్ కటింగ్ అయ్యింది.
Happy birthday Jyothi.
Thank you Lalitha.
ఏమంటే నా కారు తాళం చూడరా బీరువాలో?
చిన్న చిన్న ముక్క చాలే.
మీరు పెట్టేయండి. Happy birthday.
చూడండి బాబు, నేను బండి మీద వచ్చాను, వచ్చేస్తున్నాను ఇంటికి.
Thank you అక్క.
బండి పెట్టేసారు, నడుచుకుని వస్తా ఆగండి.
నేను ఎవరితో తినిపిస్తున్నా. రే నువ్వు దీంతో అయిపోతుంది నాకు ఫుల్గానే
బండి తెచ్చేస్తాను ఇప్పుడు. ఆ 10 నిమిషాల్లో నేను వచ్చేస్తాను. కారు తాళం చూడండి నా బీరువాలో
ఈ డిజైన్ బాగుంది మొహానికి.
బాగానే ఉంది అక్క.
చూడండి ఒకసారి.
నేను మంచిగా చూపించి పెడుతున్నానే.
మరి ఉండు 10 నిమిషాలు అయిపోయింది.
ఏ ఇంకా ఎక్కువ రాయటం అంటే మొహం అంతా పులుమాలి, అది రాయలేదు నీకు.
ఒక 15 నిమిషాలు వచ్చేస్తుంది.
దానికి డెకరేషన్ చేస్తా. Thank you.
అంతే.
చిన్న ముక్క.
Happy birthday dear.
Thank you.
ఇదే మొహం ఏది?
Happy birthday అక్క. అక్క దూరంలో ఉండిపోయింది అక్క.
చిన్న చిన్న బంద్ చేసావా అక్క?
హ్యాపీ బర్త్డే అక్క.
హ్యాపీ బర్త్డే టు
క్యాండిల్స్ వెలిగించినప్పుడు
ఏ
ఆ పేరు చాసి పెడుతుంటే వీడియో తీస్తే హ్యాపీ
క్యాండిల్స్ వెలిగిస్తున్నారేమో అని ఇందాక వెలిగించింది
ఏ ఉండు ఉండు ఉండు.
బర్త్డే, హ్యాపీ బర్త్డే.
F F F F.
కలిసేద్దేమో.
Thank you కదా.
ఏ స్పెట్స్ ఇంకా లేవా?
అలాగే ఉన్నాయి.
అది ఇటు ఇచ్చేయ్.
పెట్టుకుంటావా?
నేను పెట్టుకుంటా.
పెట్టుకో.
ఆ రెండు మళ్ళీ ఆ బ్యాగ్లో ఎట్టిచ్చింది.
ఉందే. ఏ క్యాప్ తెద్దాం తెమ్మందాం
అదిరిపోయి
ఆగాగు, మన ఇద్దరం
అనుకున్నాను.
మన నోట్లో మాట ఎందుకు ఏం చేసుకుందాం?
ఎలాగే
ఇలా ఇలా ఇలా
ఎవరం పడవే బాబు. వాళ్ళిద్దరే నటండి పోనా కదా, వాళ్ళిద్దరే నట మొగుడు పిల్లం,
ఇలా పట్టు, ఇలా పట్టు,
మొగుడు పిల్లం.
అది నువ్వే పెట్టి.
లాస్ట్లో ఈ ఫోటో ఒకటి యాడ్ చేసుకుంటే మొగుడు పిల్లల్లోనే
ఇట్లా పెట్టే, ఇలా పెట్టు అంతే. ఇది ఈ ఏళ్ళు కూడా, ఈ ఏళ్ళు ఎలా ఉన్నాయి అలాగే, ఈ ఏళ్ళు ఎలా ఉన్నాయి అలాగే పెట్టు అంతే.
దానికి అది సొట్టేయాలి.
ఈ ఏళ్ళు చూడే, నా ఏళ్ళు ఎలా పెట్టాను చూడు.
ఓడి అమ్మ,
దానికి అలా
నాలుగేళ్ళు, నాలుగేళ్ళు అలాగుంచి
ఇలా
చూసా, అది పార్క్ వెళ్ళి ఇంటెలిజెంట్ అయింది.
ఈ ఏళ్ళు.
ఓ అబ్బాయి
నిన్ను కాదే దాన్ని అన్నది అది.
ఇలాగ ఇలాగ ఇలాగ.
ఇది
హారన్.
షా, నా బతికేటి ఇలా.
ఏయ్, కిందకి దించు కెమెరా.
నా కళ్ళే కనిపించవు.
బండతో రాంబాబు రాంబాబు హీరో.
నాకు కళ్ళే కనిపించవు.
కెమెరా దించే, కెమెరా దించు.
మీరు
నాలుగు బయట కుమ్మింది.
నా కళ్ళు కనిపించట్లేదు.
నువ్వు ఇలా తీయ, అలా తీయ అంటే దాని మాట వెళ్ళలేదు.
నాకు రాదు. అది రాదు.
కాదా?
ఫోటో తీసావే.
యూట్యూబ్ లో పట్టకూడదు దానికి, అందుకని.
అది యూట్యూబ్ లో పడతా వాళ్ళ మరదలు.
ఫోటో తీయలేదు.
వాళ్ళ ఆయన కాదు, వాళ్ళ బంధువులే.
అనకాపల్లి కదండి తంది.
అదే ఇట్లా చూసుకుందామే, ఇలా చూసుకుందాం.
అనకాపల్లి అందరూ చూస్తారు. మా వాళ్ళు ఇంకా పైకి ఎదగలేదు.
ఇలా తీయే.
ఏయ్, కెమెరామెన్ నిలువుగా పెట్టు ఫోను.
కెమెరామెన్ లలితతో లలిత.
రాంబాబు గారికి మర్యాద మాట్లాడండి.
ఫోటో రాకపోతే దాన్ని కుమ్మెడతాను జాగ్రత్తగా.
లేకపోతే బీపీ పెరిగిపోద్ది రాంబాబు. ఏ ఫొటోస్ తీయా లలిత, మంచి ఫొటోస్.
ఇలా చూడు.
నాకు అక్క, నాకు స్పెట్స్ లేవక్క, నాకు తెలియట్లేదు ఇక్కడ ఏంటి ఆప్షన్ అన్నది.
ఇది కాలు ఒకటి, చెబ్బ ఒకటి, ముక్కోటి.
లలిత.
మంచి ఫొటోస్ తీ లలిత.
తీసా.
ఫొటోస్కి ఇంకో కెమెరా పట్టుకొని రండి ఎవరొకరు ఫొటోస్కి.
ఏ, ఎవరైనా ఇంకొకరా లక్ష్మి.
కేక్ ముక్క కడితే నేను వెళ్ళిపోతాను.
ఏ ఉందే, లలిత కావాలా?
ఎందుకు అక్కడ నాకు చచ్చిపోతాను రా.
ఇదిగోనే కేక్ తల్లి. లలిత, నీకు కేక్ పెట్టలే.
పర్లేదు.
నువ్వు దాని కేక్ పెట్టి ఆ ఫోటో అయినా తీసుకో.
హ్యాపీ బర్త్డే లలిత.